ఫోర్త్ క్లాస్లో నా పేరు నాకు రాసుకోవడం రాదు. Starting from construction of the factory నుంచి దాన్ని ఎగ్జిక్యూషన్ వరకు కూడా ఉన్నాను. అప్పుడు నాకు లైఫ్ అంటే ఏంటో తెలిసింది. పెరగాలి అని అంటే మన వాళ్ళతో పాటు, మన పని వాళ్ళతో పాటు మనం కూడా వాళ్ళతో కలిసి పనిచేయాలి. అప్పుడే మీ business క్లిక్ అవుతుంది. నా దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ రాత్రిపూట నా చేతులతో నేనే టీ పెట్టివ్వడము. ప్రతి బిజినెస్కి డబ్బే ప్రధానం కాదండి. ఈరోజు అవుట్ ఆఫ్ 100 స్టార్టప్ కంపెనీస్లో 93 కంపెనీస్ మూతపడ్డాయి. స్టాటిస్టిక్స్ చూడండి. ఇలా ప్లాన్ చేసుకుంటే 99% మీ business ఫెయిల్ అవడానికి ఆస్కారం లేదు. నమస్తే అండి. మనిషి పుడతాడు, పెరుగుతాడు, జీవిస్తాడు, చనిపోతాడు. ఇది ప్రతి మానవుడు పుట్టుకలో నుంచి చనిపోయే వరకు జరిగేటువంటి ఒక ప్రక్రియ. ఇంతలో ఈ జీవన సాగరంలో అంత ఈజీగా లైఫ్ సాగిపోదు. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఎప్పుడో ఒక దశలో నేను ఓడిపోయాను, నేను ఫెయిల్యూర్ అయ్యాను, నేను నష్టపోయాను అని ఇలా మనం రకరకాలుగా వింటూ ఉంటుంటాం. ప్రతి మానవుల్లోనూ ఇది జరుగుతూనే ఉంటుంది. అయితే ఎక్కడ జరుగుతుంది పొరపాటు? అందరికీ మానవ జన్మే వచ్చింది. నా ఫిలాసఫీ, నేను స్టడీ చేసిన ఫిలాసఫీ ఏంటంటే, ప్రతి మనిషి పుట్టడం, పెరగడం, బ్రతకడం, చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ 4 స్టేజెస్లో మనం గమనించవలసింది ఏంటిదని అంటే, ప్రతి ఒక్కరిలో ఒక అట్రాక్షన్ ఉంటుంది. మన అట్రాక్షన్ని మనం ఐడెంటిఫై చేయగలిగితే, దాన్ని సంకల్ప బలంని తోడి చేస్తే ప్రతిదీ మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని విజయం సాధించవచ్చు. చిన్న ఉదాహరణ చెప్తాను. నేను నా పేరు satya yerra, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఉప్పులూరు గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టా. తాతయ్య గారు సంస్కృత పండితులు, నాన్నగారు పక్కా వ్యవసాయదారుడు. మా నాన్నగారు నా పక్కన పెట్టి చూస్తే ఆయన ఒక కూలీ, నేను ఒక యజమానిలా ఉంటాం. ఎందుకంటే అతను వ్యవసాయం చేయడం అలవాటు అయిపోయింది కాబట్టి. రైతు ఎలా ఉంటాడో, ఒక నార్మల్ సాదాసీదా రైతు ఎలా ఉంటాడో అలాగే ఉంటారు మా నాన్నగారు. కానీ మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. పల్లెటూరులో నేను ఎక్కువ పెరగలేనప్పటికి కూడా చిన్నప్పుడు మా సిస్టర్కి మ్యారేజ్ అయినప్పుడు తనతో పాటు నన్ను హైదరాబాద్ తీసుకురావడంతో ఈ పాటికైనా సరే నేను కొద్ది గొప్ప చదువుకోగలిగాను. అదే మా ఊర్లో ఉంటే ఏంటి telugu మీడియంలో 10th class వరకు చదువుకున్నా, లేదంటే ఇంటర్మీడియటో లేదంటే ఐటీఐ లాంటిదో నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ అలాగే చేశారు కాబట్టి నేను కూడా అలా వెళ్ళిపోయేవాడిని. అలాగే ప్రతి ఒక్కరికి ఒక అదృష్టం వస్తుంది. ఆ అదృష్టాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎంతమంది చేసుకుంటారు దీన్ని? వీళ్ళంతా ఏంటంటే ఒక బద్ధకంని యాడ్ చేసి దీనికి ఓ పోస్ట్పోన్నెస్ని యాడ్ చేసి వీళ్ళకు ఉన్నటువంటి ఒక అదృష్టాన్ని పాడు చేసుకుంటారు.
నేను కూడా అంతే. మా ఊర్లో telugu మీడియంలో 4th class చదువుతుండగా మా సిస్టర్ మ్యారేజ్ అయింది. మా బావగారు హైదరాబాద్లో పనిచేస్తారు కాబట్టి అక్కని ఒంటరిగా పంపించడం ఇష్టం లేక మా తోడుగా నన్ను పంపించారనమాట. సో అక్కడి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది. బ్యాక్ చూస్తే 4th క్లాస్లో నా పేరు నాకు రాసుకోవడం రాదు. Will you believe it or not? అంటే పల్లెటూరులో ఎలా ఉంటుంది అంటే తల్లిదండ్రుల యొక్క ప్రేమాప్యాయతలు మనల్ని ముంచేస్తుంది. చదివితే చదువుకున్నాళ్లే, లేదంటే లేదులే, వ్యవసాయం ఉంది, మన గేదెలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి చూసుకునేదాన్ని. ఇదంతా కూడా 75స్కి ముందర జరిగినవి ఎక్కువగా ఇలాగే జరిగేవి 1975 ముందర. అప్పుడు మనకు సరిగ్గా డేట్ ఆఫ్ బర్త్లు కూడా మనం రిజిస్టర్ అయ్యి ఉండవు. అలాంటి కాలంలోంచి ఇప్పుడున్నటువంటి అత్యాధునిక కాలంలోకి జర్నీ చేయడం అనేది నా లైఫ్లో నాకు వచ్చినటువంటి ఒక వరం అనమాట. ఎప్పుడైతే నేను 4th class చదువుతుండగా మధ్యలో మానేసి నన్ను హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు ఏబిసిడీలు అక్కడ నేర్చుకున్నాను నేను హైదరాబాద్లో. అప్పటి వరకు నాకు ఏబిసిడీలు అంటే తెలియదు, నా పేరు నాకే teluguలో రాసుకోవడం కూడా రాదు. అలా ఉండేది నా లైఫ్ అప్పట్లో. ఒక్కడే కొడుకుని కాబట్టి ప్రేమగా పెంచడం, స్కూల్కి వెళ్లకుండా పక్కనున్న చుట్టాలు ఇంటికాడికి వెళ్ళిపోయి కూర్చోవటం, వెళ్ళేటప్పుడు మా సిస్టర్ వాళ్ళు రే స్కూల్ టైం అయిపోయింది ఇంటికి వెళ్దాం రా అని చెప్పేసి అని తీసుకెళ్ళటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉండే. ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చానో అందరిలాగానే నేను చదువుకున్నాను. అప్పట్లో అంత motivation ఉండేది కాదు. ప్రతి ఒక్కరి లైఫ్ ఎలా సాగేదో నాది కూడా అలాగే సాగింది. అయితే ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది, ఒక ఆపర్చునిటీ ఉంటుంది. ఆ ఆపర్చునిటీ ట్రిగర్ అయినప్పుడు దాన్ని మనం సరిగ్గా యూటిలైజ్ చేసుకోవాలి. నేను యూటిలైజ్ చేసుకోలేదు, నాకు తెలియలేదు. డాక్టర్ని అవుదాం అనుకున్నాను, బైపీసీ తీసుకున్నాను. నాకున్న నావిగేషన్స్ తోటి నేను సరిగ్గా ర్యాంక్ కూడా సాధించలేకపోయాను. అలా బైపీసీ నుంచి మైక్రోబయాలజీ జెనెటిక్స్ చేశాను, దాంతోపాటు ఎన్ఐటి కోర్స్ చేశాను. అక్కడి నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదామని చెప్పేసి అని ఆస్ట్రేలియా వెళ్ళాను. ఇలా రకరకాల కష్టాలు పడ్డాను. మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ ఇండియాకి వచ్చాను. ఇక్కడేం జరిగిందంటే ఒక చిన్న IT company start చేశాను. వచ్చిన తర్వాత ఒక 2 years run అయిన తర్వాత మళ్ళీ అగైన్ ప్రాబ్లం, చిన్న చిన్న ఏదో యాక్సిడెంట్ అవడంతో మూలన పడి ఉండటం, కొంతకాలం కెరీర్కి గ్యాప్ ఇవ్వటం. తర్వాత అనుకోనటువంటి ఒక ఆపర్చునిటీ వచ్చింది నాకు. అదే చెప్పాను కదా, మనకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని. సో నా ఫ్రెండ్ ఒక అతను నన్ను కాల్ చేశారు, నువ్వు ఇప్పటివరకు హైదరాబాద్లో చదువుకున్నావు కాబట్టి నీకంటూ ఒక కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి కాకినాడలో మనం ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తున్నాము. అది ఏంటంటే steam sterilised fish meal and oil plant అని చెప్పేసి అని, సముద్రంలో ఉన్నటువంటి చేపను కొని దాన్ని స్టీమ్ కుక్ చేసి డ్రై చేసి ప్రెస్ చేసి చేప పౌడర్ కింద తయారు చేస్తామన్నమాట. దానికి నీ సపోర్ట్ కావాలి, if you want to come and join as a partner you can come అని అంటే సరే అని వెళ్ళాను. 2010లో స్టార్ట్ చేసాం. We started our own factory, starting from construction of the factory నుంచి దాన్ని ఎగ్జిక్యూషన్ వరకు కూడా ఉన్నాను. అప్పుడు నాకు లైఫ్ అంటే ఏంటో తెలిసింది. You won't believe, అప్పటి వరకు కూడా హైదరాబాద్లో నన్ను ఎంత అల్లారుముద్దుగా పెంచారంటే నా తల్లిదండ్రులు కానీ మా అక్క మామయ్యలు కానీ. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసింది ఏంటంటే, మనం లైఫ్లో ఏదైనా సాధించాలి అంటే మనకంటూ మనకు ఆ పని తెలిసి ఉండాలి. ఫస్ట్ నువ్వేం సాధించాలనుకుంటున్నావో దాని మీద ఒక అవగాహన ఉండాలి. చాలామంది ఏం మాట్లాడతారంటే, business పెట్టాం, బోళ్ళంత డబ్బులు పోసాం, అయినా కానీ ఫెయిల్ అయ్యాం, లాస్ అయ్యామని చెప్తూ ఉంటుంటారు. ఒక షార్ట్కట్లో చెప్తాను. నా లైఫ్ స్టోరీలో ఒక విజయం నుంచి, అంటే ఒక ఫెయిల్యూర్ నుంచి ఒక విజయం వరకు ఎలా పయనించానో చెప్తాను. అందరం పార్ట్నర్స్ అందరం కలిసి కొంత డబ్బు పూలప్ చేసి కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసి జలపుష్ప బయోటెక్ అనే ఒక కంపెనీ స్టార్ట్ చేశాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరైనా సరే ఫెయిల్యూర్ అంతా అయిపోయింది, రిట్రై చేసి చెప్తున్నాను. మీరు ఎక్కడన్నా గమనించండి, చాలామంది మీకంటే చిన్నవాళ్ళు కానీ లేదంటే మీ పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చి అడుగుతుంటారు, బాబాయ్ నాకు కొంత డబ్బు సాయం చేస్తే నేను ఏదో ఒక business చేసుకుంటాను అంటారు. ఎక్కడ business అంటే మీకు 10 లక్షలు ఇస్తే ఏదో business చేస్తారంట. ఏదో business చేస్తే ఏమొస్తుందంటే ఏమీ రాదు. ఈరోజు అవుట్ ఆఫ్ 100 స్టార్టప్ కంపెనీస్లో 93 కంపెనీస్ మూతపడ్డాయి. స్టాటిస్టిక్స్ చూడండి. దానికి రీజన్, మెయిన్ రీజన్ నేను చెప్తాను చూడండి. ఎవరైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు నీకు ఆ వ్యాపారం మీద అవగాహన ఉందా లేదా చూసి స్టార్ట్ చేయాలి. ఒకవేళ అవగాహన ఉందనుకోండి, మీరు తయారు చేసేటువంటి ఉత్పత్తుల్లో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఏంటి, సర్వీసెస్ ఏంటి అని ఫస్ట్ మీకు ఒక అవగాహన ఉండాలి దాని మీద బాగా. ఒకసారి మీరు అది ఫైనలైజ్ చేసుకున్నాక నా ప్రోడక్ట్కి క్లయింట్స్ ఎవరన్నా తెలుసుకోవాలి ఫస్ట్. ఎలాంటి క్లయింట్స్ దీన్ని నా ప్రోడక్ట్ని యూజ్ చేస్తారు అన్నది. దాంతోపాటు ఈ ప్రోడక్ట్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళు ఏ లొకాలిటీలో ఉండేవాళ్ళు, వీళ్ళు ఎలాంటి కేటగిరీ వాళ్ళకి, ఎలాంటి సెక్టర్ వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నది మనకు ఒక అవగాహన తెచ్చుకున్నాక ఆ ఏరియాలో మీరు సెలెక్ట్ చేసుకోవాలి లొకాలిటీ. సో మన ప్రోడక్ట్కి లొకాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా ప్లాన్ చేసుకుంటే 99% మీ business ఫెయిల్ అవడానికి ఆస్కారం లేదు. ఇంత జరిగిన తర్వాత కూడా మీ business ఫెయిల్ అయింది అంటే except none other than natural calamities అయ్యే ఉండాలి, లేదంటే నీలో లోపన్నా ఉండాలి, ఇంట్రెస్ట్ అన్న లేకపోయి ఉండాలి, అంకిత భావం అన్నది కూడా లేకపోయి ఉండాలి. ఇది నేను గమనించాను. ప్రతి బిజినెస్కి డబ్బే ప్రధానం కాదండి. సో నేను ఇంతకుముందు చెప్తుంది కూడా అంతే. నా ఫ్యాక్టరీ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ డే రోజుని అనుకోకుండా 40 tons of fish వస్తే, ఈవినింగ్ 5 o'clock call వస్తే, చేప వచ్చిందండి మీరు వచ్చి పట్టుకెళ్ళండి అని అంటే మా వాళ్ళందరిని పంపించడంతో జరిగింది. అప్పుడు ట్రక్స్కి డ్రైవర్ లేరు, వన్ ఆఫ్ the partner. నేను ఆ ఫ్యాక్టరీలో ఉన్న ట్రక్ని తీసుకెళ్ళి సముద్రం ఒడ్డుకెళ్ళి అక్కడ ఉన్న చేపను తీసుకుని మళ్ళీ వచ్చా. ఒళ్ళంతా నీసు వాసన.
ఏం చేయాలో తెలియట్లేదు. చేపలు కుప్పలు తప్పలుగా వచ్చి పడుతున్నాయి. యాక్చువల్గా షిఫ్ట్కి 20 మంది పనిచేస్తారు, 8 అవర్స్. ఈవినింగ్ పూట 40 టన్స్ వస్తే వీళ్ళని పంపించేసామంటే ప్రొడక్షన్ ఆగిపోతుంది. వాళ్ళని కూర్చోపెట్టి నైట్ నైట్ వేరే వాళ్ళని మాట్లాడి వీళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం మేమేం చేసామంటే, నేనే మళ్ళీ నా డ్రెస్ చేంజ్ చేసుకుని చేపల్ని ఎత్తి కంటైనర్లో వేయటము. అంటే if you really love your business, if you really want to do some business and product తీయాలి అనుకుంటే ఏ బిజినెస్లో నువ్వు ఉంటావో ఆ బిజినెస్లో నువ్వు పని చేయాలి. నీ ఫోర్స్తో పాటు you should be one of the force, నీ లేబర్తో పాటు you should be one of the labour. 40-50 kilos ఫిష్ని crates లేపి అట్లా వేసేవాళ్ళం. Being one of the factory ఓనర్గా ఉండి కూడా వాళ్ళందరూ ఏమనుకునేవారు, అయ్యో సారే పని చేస్తున్నప్పుడు మనం చేయకపోతే ఎలా అని వాళ్ళలో ఒక ఉత్తేజం వచ్చేది. నాకు వంట చేయడం కూడా బాగా వచ్చండి. నా దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ రాత్రిపూట నా చేతులతో నేనే టీ పెట్టివ్వడము, బిస్కెట్స్ తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళకి కేక్స్ తీసుకొచ్చి పెట్టడం, ఇట్లాంటివన్నీ చేసేవాడిని. అంటే మన కంపెనీ మన ఓన్ మనం పెరగాలి అని అంటే మన వాళ్ళతో పాటు, మన పని వాళ్ళతో పాటు మనం కూడా వాళ్ళతో కలిసి పనిచేయాలి. అప్పుడే మీ business క్లిక్ అవుతుంది. సో ఇలా జరుగుతుంది, బాగానే చేస్తున్నాము. ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా హెవీగానే జరిగింది. దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే మాకు కావాల్సినటువంటి రా మెటీరియల్ ఏదైతే ఉందో that is fish, అది రావడం తగ్గిపోయింది డ్యూ టు పొల్యూషన్ కానివ్వండి, what ever other reasons. 2013లో factory close చేయవలసి వచ్చింది. ఫ్యాక్టరీ క్లోజ్ చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వైండ్ ఆఫ్ చేసి మిషనరీ అంతా అమ్మేసి బ్యాంక్ కట్టేసి రిమైనింగ్ business ఏదైతే ఉందో అది మా పార్ట్నర్స్కి అప్ చెప్పేసి నేను చెన్నై వెళ్ళిపోయాను. వన్ హబ్ చెన్నై అనే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఏదైతే అక్కడ ఉందో దాంట్లో ఈ మనం ఇంటీరియర్స్ వర్క్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేసి 6 months అక్కడ ఉండి బ్యాక్ హైదరాబాద్ వచ్చి అవంతి మెడికల్ డయాగ్నోస్టిక్స్లో సీఈఓగా పనిచేసి తర్వాత దివ్యతేజ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో జనరల్ మేనేజర్గా వర్క్ చేసి మళ్ళీ బయటకు వచ్చి తర్వాత నాకున్నటువంటి పిఆర్ తోటి నా పాత అనుభవాల్ని జోడించి లైజనింగ్ వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. మనకి లైఫ్లో నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ఆపర్చునిటీని ఎప్పుడైతే మీకు వస్తుందో, ఆపర్చునిటీ ట్రిగర్ అయినప్పుడు మీరు జాగ్రత్తగా దాన్ని క్యాచ్ చేయగలిగితే, ఆ వచ్చినటువంటి ఆపర్చునిటీకి మీరు సంకల్ప బలం తోడు చేయగలిగితే విజయం ప్రతి ఒక్కళ్ళు సాధించవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూత్ మీరు ఒక దానికి ఒక అట్రాక్ట్ అవ్వండి. అది ఉద్యమే కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, లేదంటే ఒక business కానివ్వండి, ఒక సర్వీస్ మోటో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దానికి అట్రాక్ట్ అయినప్పుడు మీకు ఒక సంకల్ప బలం తోడు చేసుకోవాలి. దానికి నేను చెయ్యగలను, నేను చెయ్యగలను, నేను సాధించగలను అనేది మీలో మీరు మోటివేట్ చేసుకోవాలి. అలా చేయగలిగితే మీరు ఏదైనా సాధించవచ్చు. అల్టిమేట్గా నేను చెప్పిన దాంట్లోకి కన్క్లూజన్గా నా సందేశం ఏంటంటే, మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు ఫెయిల్యూర్స్ అనేవి ఎక్కడైతే జరుగుతాయంటే మన దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయి. ఉదాహరణకి మనం ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నప్పుడు ఏం వ్యాపారం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది కానీ మీరు ఒక అనాలిసిస్ చేసుకోగలిగితే ఏ business ఫెయిల్ అవ్వదండి. రెండోది, ప్రతి ఒక్కరికి ఉండవలసింది ఏంటంటే సంకల్ప బలం. సంకల్ప బలం అనేది ఉంటే కానీ ఏదైనా సాధించవచ్చు. ఉదాహరణకి నేనే తీసుకునేవండి, సెల్ ఫోన్స్ వచ్చినప్పుడు JTM network ఉంది. నేను సాధారణ రైతు కుటుంబంలో పుట్టాను, కానీ 2000 సంవత్సరంలోనే నేను సెల్ ఫోన్ యూజ్ చేశాను. అంటే నాకు సంకల్ప బలం ఎంత సంకల్ప బలం అంటే, నాకు నేను ఏదైనా సాధించాలి అని అనుకుంటే దాన్ని పాజిటివ్ అట్రాక్షన్తో దాన్ని ఆలోచిస్తాను. ఈ సంవత్సరం నేను ఇది కొనాలి, ఈ సంవత్సరం నేను ఇది సాధించాలి అని అనుకుంటాను. చిన్న చిన్నవే, పెద్దే కాదు. నాకు 100 కోట్లు వచ్చేయాలంటే రాదు, అట్లా రాదు. అది ఏదైనా మీరు అట్రాక్షన్ చేస్తే అట్రాక్షన్ పాజిటివ్గా ఉండాలి. అలాగే యూతే కాదు, అందరూ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఉండాలని చెప్పేసి అని రిక్వెస్ట్ చేస్తూ, అకౌంటబిలిటీగా ఉండాలని చెప్పని రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి josh talks వారికి, వారి యాజమాన్యానికి, వాళ్ళ టెక్నికల్ క్రూ అందరికీ కూడా thank you very much. All the best.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.